ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రాష్ట్రానికి అన్యాయం జరిగింది అని ఫీల్ అవుతున్న వాళ్ళల్లో, ఇంకా అప్పటి నుంచి పోరాడుతున్న వాళ్ళల్లో ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారి పేరే గుర్తొస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర విభజన సరిగ్గా జరగలేదు, అన్యాయం జరిగిందంటారు. దానికి సంబంధించి ఆయన కోర్టుకు వెళ్ళారు, పిటిషన్స్ వేశారు. పోరాటం న్యాయపరంగా ఆయన చేస్తున్న పోరాటం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ పోరాట బాధ్యతల్ని Pawan కళ్యాణ్ మీద పెట్టారు ఆయన. దానికి సంబంధించి ఒక రకంగా ఆయన ఒక టాస్క్ ఇచ్చారని చెప్పాలేమో Pawan కళ్యాణ్ గారికి. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో Pawan కళ్యాణ్ మాత్రమే కాస్తంత నమ్మదగ్గ వ్యక్తిగా ఉన్నారు అనేది ఆయన ఫీలింగ్. అందుకే ఆయన ఒక బహిరంగ లేఖ రాశారు. ఈ లేఖ సందర్భంగా అప్పట్లో విభజన ఎలా జరిగింది, విభజన బిల్లు చర్చికి రాకుండా ఎలా అడ్డుకున్నారు అనే అన్నింటి అంశాల మీద ఆయన ఇప్పటికే కోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో, ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు ఈ మధ్యన ఆయన చేస్తున్న పోరాటాలు, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఆయన ఎక్కడ అన్యాయాలు అక్రమాలు జరగకుండా అడ్డుకుంటున్న తీరు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయన మీద నమ్మకం పెరుగుతోంది. ఇలాంటి నాయకులకు కూడా, ప్రజలకే కాదు, ఒక రకంగా ఈయన మాజీ నాయకుడు కాబట్టి ఈయనకి కూడా ఒక నమ్మకం కలిగింది, ఒక నిజాయితీ నిబద్ధత గల నాయకుడు మనకు దొరికాడు అనేది. సో ఈ నేపథ్యంలోనే ఆయన గతంలో వేసిన పిటిషన్ ఏదైతే ఉందో కోర్టులో ఈ విభజనకు సంబంధించి అది ఇంకా దాదాపు పదేళ్ళుగా నడుస్తూనే ఉంది. కేంద్రం కనీసం దాని మీద కౌంటర్ కూడా దాఖలు చేయలేదు అంటూ కొన్ని కీలక అంశాలను ప్రస్తావిస్తూ ఒక లేఖ అయితే రాశారు. అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పడిన ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఏదైతే ఉందో కేంద్రం నుంచి ఏపీకి రావాల్సిన బకాయిలు మొత్తం డెబ్బై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలుగా అప్పుడే లెక్క తేల్చారు. ఈ విషయాన్ని కూడా అందులో ప్రస్తావించారు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో ఏడో నెలలో పదహారవ తేదీన Chandrababu గారిని అప్పుడు కలిసినప్పుడు సుప్రీంకోర్టులో రాష్ట్రం తరపున అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పి నిర్ణయించారు. కానీ కొన్ని కారణాలు ఏవైనా ఉన్నాయో అప్పుడు అదైతే అమలు కాలేదు అనేది తన వాదంతో Chandrababu ఏకీభవించారు కానీ ముందుకు రాలేదు అని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పుకొచ్చారు ఆ లేఖలో. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఆయన సుప్రీంకోర్టులో ఒక అనూహ్యమైన ఘటన జరిగింది అని కోర్టుకు హాజరైన అడ్వకేట్ అభిషేక్ సింఘ్వి వాదిస్తూ, ఇన్నేళ్ల తర్వాత ఈ కేసును విచారించడం అంటే తేనె తొట్టను కదిలించడమే, అందువల్ల ఈ కేసును మూసేయాలి అని కోరారు అనేది కూడా Pawan కళ్యాణ్కి చెప్పుకొచ్చారు ఉండవల్లి అరుణ్ కుమార్. అలాగే తాజాగా రెండు వేల ఇరవై మూడులో ఒక ఏడాది క్రితం ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అభిషేక్ సింఘ్వి చేసిన వాదంతో ఏకీభవించకుండా ఏపీకి రాజ్యాంగ విరుద్ధంగా జరిగిన విభజన వల్ల కలిగిన నష్టాన్ని వివరిస్తూ ప్రభుత్వ వాదనను బలపరుస్తూ కౌంటర్ దాఖలు చేసింది అనేది. అంటే వాళ్ళ వాదన, ప్రభుత్వ వాదన అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ వాదన, నా వాదన కూడా అన్నాడు ఆయన అక్కడ, బలపరుస్తూ కౌంటర్ దాఖలు చేశారు. ఇలా ఈ ఐదేళ్లలో జరిగిన పరిణామాలన్నీ కూడా ఆయన రాసుకురావడం, ఏది ఏమైనా దీని మీద ఆయన ఒక శ్రద్ధ తీసుకొని ప్రత్యేక రెస్పాన్సిబిలిటీ తీసుకొని Pawan కళ్యాణ్, అలాగే పార్లమెంటు ఉభయ సభల్లో ఏం జరిగింది కూడా రాసుకొచ్చారు. వీటన్నిటి మీద ఒక రకంగా ఒక నోటీస్ కనుక ఇప్పించగలిగితే దీనికి సంబంధించి జరిగిన అన్యాయానికి సంబంధించి రాష్ట్ర విభజనకి ఖచ్చితంగా సుప్రీంకోర్టులో పెండింగ్లో పడిపోయిన రాష్ట్ర విభజన అంశం ఏదైతే ఉంటుందో అది త్వరగా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది అనేది. అలాగే ప్రధానంగా ఆయన ప్రస్తావించింది ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఏదైతే ఉందో దాని ద్వారా ఎక్కువ ముందు మాట్లాడిన తర్వాత మౌనం వహించారు అనేది. మరి దీని మీద Pawan స్పందిస్తారా లేదు అనేది ఒక కీలకమైన అంశం. అంటే ఆ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి కూడా రాయకుండా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లేఖ Pawan కళ్యాణ్కి రాశారు అంటే దాన్ని బట్టి ఆయనలో సచ్చీలత, నిబద్ధత, నిజాయితీని ఎంత బాగా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, అది అరుణ్ కుమార్ గారు కూడా, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా అర్థం చేసుకున్నారు అనేది. కాకపోతే ఇది చిన్న అంశం ఏం కాదు, విభజన అంశం అంటే చాలా పెద్దది. అభిషేక్ సింఘ్వి అప్పట్లో చెప్పినట్టు తేనె తుట్ట కదిలించినట్టే అనే గనక భావించి అందరూ వదిలేశారేమో అనేది. మళ్ళీ ఇప్పుడు ఆ తేనె తుట్టను Pawan కళ్యాణ్ కదిలిస్తారా? ఉండవల్లి అరుణ్ కుమార్ గారి పోరాటానికి ఆయన మద్దతు పలుకుతారా? ఆయన ఆ బాధ్యతను భుజాన వేసుకొని ఈ అంశాన్ని ఒక కొలిక్కి కొలిక్కి తెస్తే నిజంగా రాష్ట్రానికి రావాల్సిన బకాయిలు తీసుకొస్తే, విభజన సమయంలో అన్యాయం జరిగిన దాన్ని సెటరేట్ చేయగలిగితే Pawan కళ్యాణ్ మొత్తం రాష్ట్రంలో ఒక అతిపెద్ద హీరో అనిపించుకుంటారు పొలిటికల్గా. ఇప్పటికే ఆయన హీరో, ఇంకా పెద్ద హీరో అనిపించుకుంటారు పొలిటికల్గా, రియల్ లైఫ్లో కూడా హీరో అనిపించుకుంటారు. మరి అది జరుగుద్దో లేదో చూద్దాం.